Welcome to my channel Noora kitchen. చూడండి, బొంబాయి చట్నీ దోశ లేకైనా, ఇడ్లీ లేకైనా, పూరీ లేకైనా చాలా బాగుంటుంది బొంబాయి చట్నీ. ఈ బొంబాయి చట్నీ తయారీ విధానం చూద్దాం. శనగపిండి జల్లి పెట్టుకొని రుచికి సరిపడా కల్లుప్పు వేసుకోవాలి. పసుపు 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. నీళ్ళు వేసుకోవాలి తగినన్ని. ఇలా నీళ్ళు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి. పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక పెనం అయితే పొయ్యి మీద పెట్టాను. కాస్త మంట ఎక్కువ అయ్యి కింద నల్లగా అయింది చూడండి. తర్వాత గింజలు వేసుకోవాలి. ఎర్రగడ్డలు, కరివేపాకు, టమాటా ముక్కలు, సాసోలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి, వేయించుకోవాలి. చూడండి, ఇలా వేయించుకోవాలి. అంతా కలరు మారాలి, కాస్త కలర్ చేంజ్ చేయాలి. చూడండి, వేగుతున్నాయి నూనెలో. ఇలా కలర్ చేంజ్ అయ్యాక కలిపి పెట్టుకున్న శనగపిండి వేసుకోవాలి. ఇలా కలుపుకోవాలి. చూడండి, పలుచగా ఉంది, కాస్త చిక్కపడాలి. ఉడుకుతుంది, ఉడకాలి కాస్త. చూడండి, కాస్త దగ్గర పడింది. పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి ఎర్రగడ్డల్లోనే. చూడండి, ఎర్రగడ్డలు వేగేటప్పుడే టమోటాలు, పచ్చిమిరపకాయలు వేసుకుంటే వేగిపోతాయి. ఇలా వేయించుకోవాలి.
చూడండి, కాస్త దగ్గర పడింది. చూడండి, ఇలా ఉడకబెట్టుకోవాలి. ఉడుకుతుంది చూడండి, కాస్త ఉడికితే సరిపోతుంది. మంచి స్మెల్ వస్తుంది. చూడండి, బాగా ఉడికింది. చూడండి, మీరు కూడా ఇలా ఒక పార్టీ చేయండి. ట్రై చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసుకోండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి, చాలా టేస్టీగా ఉంది. Thank you for watching video.